Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మను ప్రేమతో ఈ దినం పరిశుద్ధ దినం, పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా ఆచరించుటకు, ఆయనను మహింపరచుటకు, ఆయనను ఘనపరచుటకు, ఆరాధించుటకు, స్తుతించుటకు మిమ్మను ప్రేమతో ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు అపోస్తలుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు ఈ విధంగా ఉన్నాయి. అందువల్ల మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయ్యున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. సో మనము నిశ్చలమైన రాజ్యాన్ని పొందుకుంటూ ఉన్నాం. చలనము లేదు ఆ రాజ్యానికి, నిశ్చలమైనది. నిశ్చలమైన రాజ్యాన్ని మనం పొందుకుంటూ ఉన్నాం. దైవకృప కలిగి ఉండాలి. నిశ్చలమైన రాజ్యాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు కాబట్టి మనము దైవ కృప కలిగి ఉన్నాం. అయితే ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. దేవుడు మనకి నిశ్చలమైన రాజ్యాన్ని ఇచ్చి ఉన్నాడు. దైవ కృపను దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఆ కృప కలిగిన వారిగా మనం ఏం, ఆ కృపను దేవుడు మనకు అనుగ్రహించినందుకు మనం ఏమి కలిగి ఉండాలి అంటే వినయ భయభక్తులు కలిగి ఉండాలి. వినయము భయభక్తులు కలిగి ఉండాలి. మనము వినయము దైవభక్తిని మనం కలిగి ఉండి దేవునికి ప్రీతికరమైన సేవ చేయాలి. దేవునికి ప్రీతికరమైన సేవ, ఏది దేవునికి ఇష్టమో, మనం ఎలా ఉండడం దేవునికి ఇష్టమో, మన మాటలు ఏ విధంగా ఉంటాయో దేవునికి ఇష్టమో, మన యొక్క చూపులు మరి ఏ విధమైనవి దేవునికి ఇష్టమో, మన క్రియలు మనం ఏం చేస్తే దేవునికి ఇష్టమైనదో, సో అలాగా ప్రీతికరమైన సేవ చేయాలంట. సో ఈ రోజున పరిశుద్ధ దినాన్ని దేవుని సన్నిధిలోనికి మనం వెళుతూ ఉన్నాం. దేవుని సన్నిధిలోనికి వెళుతున్న మనము దేవునికి ప్రీతికరంగా మనం ఉండాలి. టైంకి వెళ్ళాలి, పాటలలో మనము ఏకీభవించాలి, ప్రార్థనలో ఏకీభవించాలి, వాక్యం చెబుతూ ఉన్నప్పుడు వాక్యమందు లక్ష్యం ఉంచాలి. సో ప్రీతికరముగా మనం దేవునికి మనం ఉండాలి. ఆయనకి ఏదైనా మనం సేవ చేస్తూ ఉన్నాము అంటే దేవుని కొరకు మనం ఏదైనా మందిర పరిచర్య కానివ్వండి, లేదంటే చర్చిలో ఉండే పనులు ఏదైనా సరే మనం దేవునికి మనం చేసేది మనం ప్రీతికరమైన సేవ చేయాలి. దేవునికి ఇష్టమైనదిగా మనము ఇష్టముతో చేయాలి. అలాగే బయట సువార్తను అందించడమే కానివ్వండి, ఏ విషయంలో అయినా సరే మనం చేసే సేవ దేవునికి ఏది చేసినా ప్రీతికరమైన సేవ చెయ్యాలి. ఎందుకంటే మన దేవుడు దహించు అగ్ని అయ్యున్నాడు. హల్లెలూయా. మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడంట. ఇదే మాట ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయము ఇరవై నాలుగులో కూడా మనకి కనబడుతూ ఉంది. కాబట్టి ఆయన దహించు అగ్ని. ఆయనకు మనం ఏమి చేసినా మన యొక్క ప్రతీది కూడా మనము విలువైన పనులు మనం ఆయన కొరకు విలువైనదిగా మనం చెయ్యాలి. ఒకవేళ మనలో ఏదైనా విలువలేని దానిని అన్నిటినీ కూడా ఆ దహించు అగ్ని ఏం చేస్తూ ఉంటుంది అంటే నాశనము చేస్తూ ఉంటుంది. ఇంకా దహించు అగ్ని ఉన్న దేవుడు మనకంటే గొప్ప శత్రువులను జయించే శక్తి దేవునికి ఉందని అది మనము గ్రహించాలి. ఆయన దహించే అగ్ని. ఒకవేళ శత్రువులు మనకంటే చాలా గొప్పవారై ఉన్నారు, అలాంటి గొప్పవారిని జయించే శక్తి దహించు అగ్ని అయిన దేవునిలో ఉన్నది. క్రీస్తు కొరకు మనల్ని ఎవరైనా హింసిస్తూ ఉన్నట్లయితే వారితో దేవుడు దహించు అగ్నిగా వ్యవహరిస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఆయన కొరకు మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనల్ని ఎవరైనా సరే హింసిస్తూ ఉన్నట్లయితే మన దేవుడు దహించు అగ్నిగా మన పక్షంగా ఆయన వ్యవహరిస్తూ ఉంటాడు. హల్లెలూయా. అలాగే ఆరాధనలో ప్రతి భాగంలో కూడా దేవుణ్ణి అన్ని విషయాలలో మనము మహిమపరిచేవారిగా ఉండాలి. ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. మన మనసులో ఒకటి, మన ఊరికినే బయటకు వచ్చి చర్చిలోకి వచ్చి కూర్చుని బాహ్యంగా చాలా చక్కగా కూర్చున్నట్లుగా కనబడుతూ ఉంటాం. మన మనసు ఎక్కడో ఉంటుంది, మన ఆలోచనలు ఎక్కడో ఉంటాయి, మన కళ్ళు ఎక్కడో ఉంటాయి. సో మనం గ్రహించవలసిన విషయం ఏంటి అంటే ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయన దహించు అగ్ని. కాబట్టి విశ్వాసులమైన మనము ఈ మాట మనకి ధైర్యాన్ని ఇస్తూ ఉంది. ఆయన దహించు అగ్నిగా ఉన్నాడు అని చెప్పిన మాట మనకెంతో ఓదార్పునిస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, మనల్ని బలపరుస్తుంది, దైవికమైన భయమును కలిగి ఉండేటట్టుగా చేస్తూ ఉంది. కాబట్టి మనము ఆయన నిత్య రాజ్యాన్ని మనకిస్తూ ఉన్నారు. ఆయన యొక్క కృపను మనకిచ్చి ఉన్నారు. ఆ కృప విషయంలో మనము వినయ భయభక్తులు కలిగి ఉండి ప్రీతికరమైన సేవ చేస్తూ మనము ఆయనను మహింపరచువారిగా ఉన్నప్పుడు ఆయన మన కోసం దహించు అగ్నిగా ఉండి ఉన్నాడు. దేవుడి మాటలు మన హృదయాలలో దీవించునుగా. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, మీరు మీ కృపను మాకిచ్చి ఉన్నారు. ఆ కృపలో మేము వినయ భయభక్తులు కలిగి ఉండునట్లుగాను ప్రీతికరమైన సేవ చేయనట్లుగాను మీ కృప మాకు అనుగ్రహించి ఉన్నారు. అదే సమయంలో ప్రభువ, మా శత్రువులు మా పైన పడుతూ ఉన్నప్పుడు మీరు మా పక్షంగా దహించు అగ్నిగా మీరు ఉన్నందుకు నీకే స్తోత్రాలు. నాయన, మీ నిమిత్తము మమ్మల్ని ఎవరైనా హింసిస్తూ ఉన్నట్లయితే మీరు మాకు దహించు అగ్నిగా ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ ఈ యొక్క ప్రభువా, ఎవరైతే ఈ రోజున ఆరాధనకు వెళ్ళలేక ఇంట్లో ఉండి ఉన్నారో వారితో మీరు మాట్లాడుతూ ఉన్నారు. నీ సన్నిధి వారికి తోడుగా ఉంచి నీ సన్నిధికి వారిని తోడుకొస్తూ ఉన్నారు. మీకు దూరం అయిపోయిన వారిని మీరు కనికరించి క్షమించి నాయన మళ్ళీ మీ పాదాలు చెంతకు మీరు నడిపిస్తూ ఉన్నందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా షేర్ చేస్తూ ఉండండి. దేవుని గొప్ప కార్యాలు మీరు కళ్ళారా చూస్తారు. ఇతరులను ఆశీర్వదించి మీరు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలో.